అధిక దిగుబడి కోసం చైనా, అమెరికా వంటి దేశాల్లో జన్యు మార్పిడి చేసిన హైబ్రిడ్ వరి సాగు చేయడానికి మొగ్గు చూపుతున్నారు. ఒకసారి నాట్లు వేస్తే 5 సార్లు కోత కోసుకునే వరి వంగడం చైనాలో బాగా పాపులర్ అయింది. ఇక ఇది జన్యు మార్పిడి రకమే. అయితే ప్రయోగశాలల్లో కృత్రిమంగా తయారు చేసిన ఇలాంటి హైబ్రిడ్ వంగడాలకు ఏమాత్రం తీసిపోని పురాతన వరి వెరైటీలు మన దేశంలోనే చాలానే ఉన్నాయి. మళ్లీ మళ్లీ కోతకొచ్చే దేశీ వరి వెరైటీని మన చిత్తూరు జిల్లాలోనే సాగు చేస్తున్నారు. తులసి బాసో అనే బెంగాలీ వరి వంగడాన్ని కొంతమంది రైతులు తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ వరిని ఒకసారి నాటితే 3 సార్లు కోసుకోవచ్చు. హైబ్రిడ్ రకాలతో పోల్చితే ఈ దేశీ నాటు వరి మంచి రుచి, సువాసనతో పాటు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. తులసి బాసో వరి రకాన్ని బెంగాల్లో సెంటెడ్ రైస్ అని పిలుస్తారు. బాస్మతి బియ్యం లాగా మంచి సువాసన వస్తుంది. చిట్టి ముత్యాల గింజలు చిన్నగా ఉంటాయి. ఈ వరిలో కార్బోహైడ్రేట్లు తక్కువగా, ప్రోటీన్లు, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న బియ్యంగా ఇది గుర్తింపు పొందింది. దేశీయ విత్తన మేళాల్లో ఈ వరి రకాన్ని ప్రదర్శిస్తారు. చిత్తూరు జిల్లాకు చెందిన రైతు ఈ వరి వంగడాన్ని తీసుకొచ్చి ఒక ఎకరంలో సాగు చేశారు. మే నెలాఖరులో నారు పోస్తే 135 రోజుల్లో పంట తొలి కోతకు వస్తుంది. రెండో పంట 60 నుంచి 70 రోజుల్లో, మూడో పంట 45 నుంచి 50 రోజుల్లో కోతకొస్తుంది. మొత్తం 3 పంటలు కలిపి ఎకరాకు 26 నుంచి 32 క్వింటాళ్ల వడ్లు పండుతాయి. మనకు కొత్త కావడంతో ఈ వరి రకం గురించి ఎక్కువ మందికి ప్రజలకు అవగాహన లేదు. హైబ్రిడ్ పంటలకు బదులు సాంప్రదాయ సేంద్రియ వ్యవసాయంపై ఆసక్తి ఉన్నవారు మాత్రమే వీటిని సాగు చేస్తున్నారు. ఈ బియ్యం ధర కూడా ఎక్కువే. కిలో బియ్యం 150 రూపాయల నుంచి 200 రూపాయల వరకు విక్రయిస్తున్నారు. తులసి బాసో వంటి సాంప్రదాయ వరి వంగడాలు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇలాంటి వరి రకాలు సాగు చేసే విధంగా వ్యవసాయ శాఖ అధికారులు రైతులను ప్రోత్సహిస్తున్నారు.